హలో అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది అయితే నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇది వచ్చేసి మార్నింగ్ అండి, మాప్ పెడుతున్నాను. ఈరోజు కొంచెం లేట్గానే లేసాను. ముందైతే ఫస్ట్ పొయ్యి మీద రైస్ పెట్టి అలాగే పప్పు పొయ్యి మీద పెట్టేసి నేనైతే మిగతా పనులన్నీ చేసుకున్నానండి. ఈరోజు అయితే పెసరపప్పు చారు చేస్తున్నాను. సో పప్పు చారు అంటారు కదా, ఎండాకాలం ఇంకా అసలు ఏం తినాలనిపించట్లేదు. పప్పు చారు అయితే మంచిగా ఈజీగా వెళ్ళిపోతుంది లోపలికి. అందుకోసమని ముందే లేట్గా లేసాను కదండి, అందుకోసమని పొయ్యి మీద ముందే వంట స్టార్ట్ చేసేసి మిగతా పనులన్నీ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే cooking cleaning రెండు ఒకేసారి చేసుకుంటున్నాను. ఎవ్రీడే ఎలా ఉంటుందంటే ఫస్ట్ cleaning అయిపోయిన తర్వాత కుకింగ్ అది చేస్తాను కదా. ఈరోజు అయితే ఒకవైపు cooking, ఇంకోవైపు అయితే cleaning అది చేస్తున్నానండి. సో ప్రతిరోజు కొంచెం నిదానంగానే చేస్తాను కదా, ఈరోజు అయితే లేచేసరికి చాలా లేట్ అయిపోయింది, ఎనిమిదిన్నర అట్లా అయిపోయింది. ఈ కూలర్ కింద పడుకునేసరికి ఏంటంటే కొంచెం మధ్య మధ్య అయిపోతుందండి, అంటే లేజీ అయిపోతుంది ఒళ్ళంతా కూడా. అందుకోసం మరి లేట్ అయిపోయింది. లేచిన తర్వాత కూడా కొంచెం మార్నింగ్ అంతా కూడా సిక్నెస్ అనిపిస్తుంది. కొంతసేపు బయట అటు ఇటు తిరిగి బ్రష్ చేసుకొని బయట కడిగి ఇంట్లోకి వచ్చి కొంచెం చాయ్ పెట్టుకొని తాగి ఇంక ఇక్కడ వంట స్టార్ట్ చేసి నేను cleaning అయితే స్టార్ట్ చేశాను. ఇల్లు ఊడ్చేసి తూడ్చిన తర్వాత ఇక్కడ గిన్నెలు అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా సింక్లో వాటర్ వస్తున్నాయండి, అందుకోసమని గిన్నెలన్నీ సింకులనే తోమేసిన. ఇక్కడ పప్పు అయిన తర్వాత పప్పు తాలింపు పెట్టేసి ఒక రెండు నిమిషాలు అట్లనే పొయ్యి మీద ఉంచేసిన. సో మంచి స్మెల్ అయితే వస్తుందండి పప్పు. సో నాకైతే నేను ఎటు వెళ్ళే పని ఉండదు కాబట్టి ఇంట్లోనే ఉంటాను కాబట్టి పనులన్నీ కొంచెం నిదానంగానే చేసుకుంటానండి. సో మా వారు మార్నింగ్ తినేసి వెళ్తా లేకపోతే ఏదైనా టిఫిన్ చేస్తా అంటేనే నేను తొందరగా ప్రిపేర్ చేస్తాను, లేదంటే పదింటి వరకు పదకొండింటి వరకు అట్లా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ అన్నం కూడా అయిన తర్వాత అన్నం కూర ఒక పక్కకు పెట్టేసి ఇక్కడ నేను స్టవ్ cleaning అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఈరోజు మార్నింగ్ ఏం చేయలేదు స్టవ్ cleaning, ఇప్పుడే చేస్తున్నాను. వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కౌంటర్ టాపును అండ్ అలాగే స్టవ్ cleaning అయితే చేస్తున్నాను. ముందుగా స్టవ్ పైన ఉన్న ప్లేట్స్ అవి తీసేసి సబ్బుతోటి అయితే ఇంకా నేను రుద్దేస్తున్నానండి. నాకు ఇలా క్లీన్ చేస్తేనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నాకు నార్మల్గా చేస్తే అసలు సాటిస్ఫాక్షన్ అనేది ఉండదండి. అందుకోసమని ఫస్ట్ ఇంకా వాటర్ వేసి మంచిగా పీస్ తోటి తోమి వాటర్ తోటి కొడితేనే మంచిగా అనిపిస్తుంది, తెల్లగా అయిపోతుంది, స్టవ్ కూడా క్లీన్గా ఉంటుంది. నాకు ఎటువంటి ఇది అనిపించేది. నార్మల్గా క్లీన్ చేస్తే ఏంటంటే కిచెన్ కూడా క్లీన్గా ఉన్నట్టు అనిపించదండి. మన kitchen cleaning ఏంటంటే క్లీన్గా ఉండాలంటే గ్యాస్ కౌంటర్ టాప్ క్లీన్గా ఉంది అంటే కిచెన్ అంతా కూడా క్లీన్గా ఉన్నట్టేనండి. సో అందుకోసమని నేను ఎప్పటికప్పుడు కౌంటర్ టాప్ను గ్యాస్ స్టవ్ని క్లీన్ చేస్తూనే ఉంటాను. cleaning కోసం బయట నుండి లిక్విడ్స్ అవి ఏం తీసుకురానండి, ఇంట్లోనే నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో ఆ లిక్విడ్స్ అవి స్ప్రే చేసి మంచి క్లాత్ తోటి తుడిస్తే షైనింగ్ వస్తుంది, బాగుంటుంది. ఇంకా వీక్లీ ట్వైస్ అట్లా ఇట్లా వాటర్ వేసి అయితే కడుగుతూ ఉంటాను. ఫ్రైడే ఉన్ను మండే గ్యాస్ అంతా కూడా ఇట్లా ఈ విధంగా శుభ్రం చేసుకుంటాను. కౌంటర్ టాప్ అయితే టూ డేస్కి ఒకసారి కూడా శుభ్రం చేస్తాను వాటర్ తోటి. నాకు ఏ రోజు అయితే నచ్చలేదో ఆ రోజు కంపల్సరీగా శుభ్రం చేస్తానండి. ఇంకా కిచెన్ అంతా cleaning అయిపోయిన తర్వాత నేనైతే స్నానం చేసేసి వచ్చిన అండి. పూజ రూమ్ అంతా శుభ్రం చేసుకొని దీపాలు అవన్నీ మళ్ళీ ఒకసారి కడిగి ఇక్కడైతే దీపారాధన చేస్తున్నాను నేను మా బాబు. దీపాలు వెలిగించేటప్పుడైతే కంపల్సరీగా మా బాబు ఉండాలండి, లేకపోతే చాలా గోల గోల చేస్తాడు. అందుకోసమని నేను ఎంత తొందరగా స్నానం చేసినా కూడా ఇంకా శుభ్రం చేసుకుంటూనే ఉంటాను వాడి స్నానం అయ్యేదాకా కూడా. సో నేను స్నానం చేసి పూజ రూమ్ అంతా క్లీన్ చేసే వరకు వాడు కూడా స్నానం చేసేసి వచ్చిండు. వచ్చిన తర్వాత అయితే ఇక్కడ దీపం పెట్టేసి అయితే మేమిద్దరం పూజ చేసుకుంటున్నాము. కొంతసేపు పూజ గదిలోనే కూర్చొని ఆ స్తోత్రాలు అవి చదువుకొని సరదాగా వాడికి కొన్ని నేర్పించుకుంటూ వాడితో అనిపించుకుంటూ ఒక పది నిమిషాలు అయితే పూజ రూమ్లో కేటాయిస్తామండి. వాడికి కూడా దేవుడి రూమ్లో ఉండడం నచ్చుతుంది అనమాట. అందుకోసమని వాడికి ఇష్టం ఉన్నప్పుడు మనం ఎందుకు కాదనాలి అని చెప్పేసి వాడితోటే చేయిస్తాను. ఇక్కడ వాడు దండం పెట్టుకొని హారతి తీసుకొని మళ్ళీ వచ్చేసిండనమాట. పూజ అయిపోయిందండి. బయట నేను గడప కడిగిన తర్వాత ఇక్కడ చీమలు చూడండి ఎన్ని చీమలు తయారైపోయినాయో. పసుపు రాసి కొంచెం బియ్య పిండితోటి ముగ్గు అలా వేసానండి. దానివల్ల ఆ చీమలు అయితే విపరీతంగా వస్తున్నాయి. ఇంకా మేమైతే తిన్నామండి. తినేసరికి టెన్ థర్టీ అట్లా అయిపోయింది. మా వారు నేను బాబుకి తినిపించేసి నేను కూడా తినేసాను. ఈరోజైతే మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారండి. హాల్లో అయితే ఆ బట్టల్ని చూస్తే చాలా భయమేస్తుంది, చిరాగ్గా అనిపిస్తుందండి. వీటిని తీసి బెడ్రూమ్లో పెట్టాలి. మళ్ళీ ఒకసారి చెదల్ని క్లీన్ చేసి దానికి ఏదైనా లిక్విడ్ అయినా కెమికల్ అయినా తీసుకొచ్చి కొట్టాలండి. అస్సలు మా వల్ల అవ్వట్లేదు. హాల్లో ఉంటే చాలా చిరాగ్గా కనబడుతున్నాయి ఆ బట్టలన్నీ కూడా, చండాలంగా అనిపిస్తుంది. ఇక్కడ ఇటువైపు ఈ సెల్ఫ్లలో అయితే అన్నీ అనవసరమైన సామాన్లే ఉన్నాయండి మా చిన్న బాబు మా బాబువి. అందుకోసమని ఇంకా ఈరోజు అయితే అంతా దులుపుదాంలే అని చెప్పి తీసి దులుపుతున్నాను. వాడి టానిక్లు అన్నీ అనవసరమైన చెత్త తప్పించి ఏమీ లేదు అక్కడ. ఇంకా చెత్త ఉండేసరికి మనం చీపురు బట్టి కూడా ఏం అనలేము సెల్ఫ్లల్లో. ఇంక ఈరోజు అయితే క్లాత్ తోటి అంత డస్ట్ అంతా క్లీన్ చేసుకుంటా అక్కడ ఉన్న చెత్త క్లియర్ చేసేసిన. ఇంక ఇక్కడ ఉన్న వాచ్ అయితే నడుస్తుంది కానీ తప్పు నడుస్తుందండి టైము. ఆ టైంని అయితే సెట్ చేసి పెడుతున్నాను. సో అది నాకు సెట్ చేయడం రావట్లేదు. అది ఎంత సెట్ చేసినా మళ్ళీ టైము లేట్గా తిప్పడం అవుతుందండి. అందుకోసమని ఏదో ఒకటి ఉండనిలే అని చెప్పేసి అక్కడైతే పెట్టేసిన. వాడికైతే ఒక్కటి కాదు రెండు కాదు మూడు బాక్సులు ఉన్నాయండి సౌండ్ బాక్సులు. వాడికి అదో పిచ్చి, మగపిల్లలకి అదే పిచ్చి ఉంటుందండి. ఆడపిల్లలకేమో టెడ్డీ బేర్లు అవి ఇష్టం ఉంటాయి, మగపిల్లలకేమో ఇవేమో బాక్సులు లేకపోతే కార్లు అవి ఇవి అని చెప్పి. అక్కడ చెత్త అంతా క్లియర్ చేసేసి నీట్గా చేసిన తర్వాత ఇంకా బెడ్రూమ్లో అయితే ఈరోజు ఆ బెడ్షీట్ని తీసేసానండి బెడ్ మీదది. మళ్ళీ కొత్త బెడ్షీట్ వేస్తున్నాను. సో మా ఇల్లు అయితే చాలా సింపుల్గా ఉంటుందండి, దానికి తగ్గట్టు నేను నా పనులైతే చేసుకుంటాను. సో ఇంట్లో డస్ట్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది మనకి. ఇంటికి ఎప్పుడైనా గోడలకి లప్పం అనేది ఉంటే డస్ట్ అనేది ఎక్కువగా పట్టదండి ఇంట్లో. సో మాకు లప్పం గోడలు కాదనమాట, అందుకోసమని రోజు రోజు డస్ట్ ఆ వస్తువుల మీద క్లీన్ చేసినా కూడా ఎప్పటికప్పుడు పడతానే ఉంటుంది. మా బెడ్ల మీద అయితే ఫుల్ డస్ట్ ఉంటుంది. డస్ట్ అంతా క్లియర్ చేసి కొత్త బెడ్షీట్ బెడ్షీట్ వేసేసాను. ఇంక ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ పైన కూడా మార్నింగే డస్ట్ క్లియర్ చేశానండి. అక్కడ పా అయిపోయిన వస్తువులు పౌడర్ డబ్బా అవి ఉంటేనైతే తీసేసి మళ్ళీ ఒకసారి దులిపేసిన. బెడ్రూమ్లో అయితే మొన్నటిదాకా కర్టెన్ లేదనమాట. ఈరోజు మళ్ళీ కర్టెన్ తీసి వేసాను. మొన్న ఒకరోజు గాలికి కర్టెన్ అది తాడు తెగిపోయిందనమాట. అందుకోసమని ఇన్ని రోజులు వెయిట్ చేయాల్సి వచ్చింది. మనం ఏదన్నా వదిలేస్తే అది అట్లనే ఉండిపోతుందండి, మళ్ళీ ఇంట్రెస్టింగ్గా పెట్టేదాకా అది అవ్వదన్నమాట. ఇంక ఈరోజు అయితే మళ్ళీ ఒకసారి పైన కొంచెం నాకు అందిన మట్టుకైతే చెదలు క్లీన్ చేసి కర్టెన్ వేసి చెత్త అంతా కూడా బెడ్రూమ్లోది ఊడుస్తున్నానండి. ఏదైనా కొంచెం ముట్టినామంటే ఇంకా మళ్ళీ ఇల్లంతా చెత్త చెత్త అయిపోతుందండి. బెడ్రూమ్లోని చెత్తను బెడ్రూమ్లోనే ఎత్తి పడేసిన అండి, ఎత్తి బయట పడేసిన. మళ్ళీ హాల్లో కుడిస్తే హాల్ అంతా కూడా చిరాకు చిరాకు అయిపోతుంది. బాబుని పడుకోబెట్టి నేనైతే కిచెన్లోకి వచ్చిన. ఈ మనీ ప్లాంట్ తీగ ఉంది కదండి, ఇది ఇంతకుముందు అదే ప్లేస్లో ఉండేది. సో అది కొంచెం వాష్ చేద్దామని చెప్పేసి అయితే తీసాను. తీసి వేరే ప్లేస్లో పెట్టాను కానీ నాకు ఎందుకో మంచిగా అనిపిస్తలేదు. కిచెన్లో కొంచెం పాజిటివ్ వైబ్స్ ఉండాలి అని చెప్పేసి అయితే మళ్ళీ సేమ్ అదే ప్లేస్లో పెడుతున్నాను. అట్లా పెడితే ఏంటంటే నాకు కొంచెం చూడడానికి మంచిగా అనిపిస్తుంది, అందులో ఎంతసేపు స్పెండ్ చేసినా కూడా.
అంత చిరాకు అనేది అనిపించదన్నమాట. మనదైతే మాడ్యులర్ కిచెన్ కాదు కదండి, నార్మల్ కిచెన్నే. మనం ఇలా అందంగా డెకరేట్ కూడా చేసుకోవచ్చు మనకి టాలెంట్ ఉంటే. మన బడ్జెట్ని బట్టి కూడా కొన్ని ఉంటాయి కదా. సో నాకు ఉన్న విధంగా అయితే నేను ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను. నాకైతే కొంచెం ఇష్టం అండి డెకరేటివ్గా ఉంచడం. కానీ ఇంక ఈ మధ్య అయితే బాబు కొంచెం మెర్సీ మెర్సీగా చేయడం వల్ల ఏమీ ఎక్కువ పట్టించుకోవట్లేదు. ఫస్ట్ అయితే ఆ తీగలు కిటికీకి అలా వేసాను కానీ సెట్ కాలేదు. ఇంకా మళ్ళీ పైనకి అంటించాను. ఇదైతే వైట్ టేప్ తోటి అంటించానండి. డబల్ టేప్ అయితే ఇంకా బాగుండేది. ఇంకా నా కిచెన్ కూడా చాలా చిన్నదండి. నాకు కొంచెం పెద్దగా ఉంటే బాగుండు అనిపిస్తుంది కిచెన్ అయితే. ఎందుకంటే ఒక్కరుంటే ఇంకొకరు మెసలు రాదండి అందులో. నాకు ట్రైప్యాడ్ పెట్టుకోవడానికి కూడా అసలు స్పేస్ ఉండదన్నమాట. అండ్ లైటింగ్ అని వెంటిలేషన్ అని అంత చిరాకు చిరాకుగా ఉంటుంది. వెంటిలేషన్ అయితే ఎందుకో నాకు నచ్చదండి ఈ కిచెన్లో. నాకు కెమెరా అసలు క్లారిటీగా ఉండదు కిచెన్లో పెడితే. వీడియో తీసుకోవడానికి అయితే చాలా ఇబ్బంది ఉంటుంది. ఇంకా అక్కడ గ్యాస్ పక్కన అయితే ఆయిల్ డిస్పెన్సర్ పెడతాను కదండి, ఆ పాత కార్డ్బోర్డ్ని అయితే తీసి ఇంకొక కార్డ్బోర్డ్ పెద్దది తీసుకొచ్చి అయితే దాన్ని కట్ చేసి ఈ పేపర్ కవర్ ఉంది కదా మన ఆరెంజ్ కలర్ కవర్ని మంచిగా కట్ చేసి దాంట్లో వేసాను. ఇంకొక పీస్ మిగిలితేనైతే దాని పక్కకే అట్లా కవర్ వేసి అయితే ఈ ఫ్లవర్ వాజును మనీ ప్లాంట్ అయితే పెట్టేసి ఉంచిన అండి. చూడ్డానికి బాగుంటుంది, కలరింగ్ కాంబినేషన్ మంచిగా ఉంటుంది అని చెప్పేసి పెట్టిన. ఈ పాత కార్డ్బోర్డ్ని అయితే నేను ఇంతకుముందు లిక్విడ్స్ అవి ప్రిపేర్ చేసిన కదా, ఆ బాటిల్స్ అయితే ఆ కార్డ్బోర్డ్లో పెట్టేసి కింది సెల్ఫ్లో పెట్టేసిన. ఆర్గనైజింగ్గా ఉంటాయి అవి మంచిగా నీట్గా. ఇంకా బోల స్టాండ్లో బోల్ అయితే సదురుతున్నాను. బాటిల్స్ పాతవన్నీ కూడా ఎప్పుడైనా యూజ్ అవుతాయి ఏదైనా క్రియేటివిటీ చేయడానికి అని చెప్పేసి అయితే దాచిపెడుతున్నాను దానిపైన. ఇంకా ఓవరాల్ లుక్ అయితే కిచెన్ అయితే ఇలా ఉందండి. మీకు ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ చేయండి. నాకైతే బాగుంది, మంచిగా పాజిటివ్గా అనిపించింది, మంచిగా అందంగా కనిపిస్తుంది. సో ఇది ఎప్పుడు ఇలా అందంగా కనిపించినా కూడా మనకు కూడా కిచెన్ ఎప్పుడు నీట్గా పెట్టుకోవాలి అనే ఆలోచన అయితే వస్తుందండి నాకైతే. ఇంకా మిగిలిన ఆ తీగనైతే ఇక్కడ వాష్ బేసిన్ దగ్గర అయితే వేశాను. సో హాల్లో కూడా కొంచెం క్రియేటివిటీ చేయాలి అనిపిస్తుంది కానండి, నాకు సెట్ కాదనమాట హాల్లో వే చేయడం. ఎందుకంటే బాబు అస్తమానం అన్నీ పీకేస్తూ ఉంటాడు, తీస్తూ ఉంటాడు, అవన్నీ అవసరమా అని చెప్పేసి అనిపిస్తుంది. అంతకుముందు చేసేదాన్ని కానీ ఇప్పుడైతే అన్నీ ఇంకా మానేశాను, ఏం చేయట్లేదు. సో కిచెన్ మట్టుకైతే కిచెన్లో అది నా అడ్డ కాబట్టి నాకు నచ్చినట్టుగా నేను పెట్టుకుంటాను. బెడ్రూమ్లో చేసిన హాల్లో చేసిన అంత. సో నా నాన్ మాడ్యులర్ కిచెన్ ఎలా ఉంది, బాగుందా అనేసి అయితే నాకు కామెంట్ చేయండి. So thank you for watching. Bye అండి.